Okay, let's start with your appraisal meeting.
Okay sir. Sir, మీ పర్మిషన్తో మా హస్బెండ్ కూడా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు meeting.
Sure, no problem.
Thank you.
First of all, we appreciate your excellent performance. మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ అంతా చాలా బాగుంది. టాప్ క్లాస్ రేటింగ్ కూడా వచ్చింది. Based on the market rates, we're offering 6% hike to you.
Thank you sir, means a lot.
ఏంటి thank you?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సార్, 6% అంటే ఎంత పెరుగుతుంది చెప్తారా ఒకసారి?
Around 5K per month ఉంటుంది సార్.
విన్నావా? 5K అంట.
గుడ్ అమౌంటే కదా.
గుడ్, ఎల్కేజీలో పడండి.
గుడ్ అమౌంటా? నువ్వేమో 6% అనగానే ఓ ఎగేసుకొని వచ్చేస్తావు, దాని తర్వాత స్కామ్ అయ్యేది నేను.
సార్ సార్, ఏమైంది సార్?
ఏమవ్వడం ఏంటి సార్, మీరేమో 6% హైక్ అని చెప్పి సైలెంట్ అయిపోతారు. దాని తర్వాత నా శాలరీలో 50% వీళ్ళ మెయింటెనెన్స్కి, వీళ్ళ షాపింగ్లకి, వీళ్ళ మేకప్లకి అంతా నా శాలరీలోనే పోతుంది సార్.
అంత ఎలా అయిపోతుంది సార్?
పెళ్ళయిందా మీకు?
లేదు సార్.
అది మ్యాటర్. ఒక డిన్నర్ డేట్కి వెళ్తే ఎంత అవుతుందో తెలుసా సార్ మీకు?
ఒక 200 అవుతుందేమో.
<laughs> సార్, వెళ్ళేది ఇడ్లీ సాంబార్ తినడానికి కాదు సార్. ఇండియాలో ఎక్కడా లేని రెస్టారెంట్స్ అన్నీ మన బెంగళూరులోనే ఉన్నాయి, మన కర్మ కాకపోతే. అలాంటి ఒక హైఫై రెస్టారెంట్కి వెళ్తాం, బిల్లు 5K. నీకు వచ్చిన హైక్ అక్కడే పైన. ఒక వీకెండ్ అవుటింగ్ వెళ్తే ఎంత అవుతుందో తెలుసా సార్ మీకు? ఒక మేకప్ కిట్ కాస్ట్ ఎంతో తెలుసా సార్ మీకు?
ఒక 500 ఉంటుంది.
<laughs> సార్, అది మన అమ్మ వాళ్ళు యూజ్ చేసే చుక్క పెట్టి కాదు సార్, మేకప్ కిట్. ఎంత ఉంటుంది ఒక మేకప్ కిట్?
రఫ్లీ ఒక 5K ఉంటుంది సార్.
చెయ్యి చూసావు ఎంత రఫ్గా ఉందో? రఫ్ ఫిగర్లు కాదు, కరెక్ట్ నెంబర్ చెప్పు.
10K అవుతుంది సార్.
విన్నారా సార్? ఇలా నాకు వచ్చే శాలరీలో 30% మనం నిర్మలా సీతారామన్ గారు తీసుకెళ్ళిపోయి, ఇంకో 50% నా శ్రీమతి గారు తీసుకెళ్ళిపోయి, మిగిలిన 20%తో ఎంజాయ్ చేద్దాం అనుకుంటే వీళ్ళ ఫోటోలు తీయడం కోసం తీసుకున్న ఐఫోన్ ఈఎంఐ కట్టాలి, వీళ్ళని బయటికి తీసుకెళ్ళడానికి తీసుకున్న బండి ఈఎంఐ కట్టాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఈ అమ్మాయిని బాగా చూసుకోవడానికి నేను కడుతున్న ఇన్ని ఈఎంఐల మధ్య నాకు మిగిలేదెంత సార్? మహా అంటే 5%. ఆ 5% కూడా మీరు లాస్ట్ టైం తనకిచ్చిన హైకే సార్. దానితో పాటు బోనస్గా ఏదో గేమ్ పేరుతో నన్ను స్కామ్ చేస్తున్నారు సార్. ఈ వీడియోలో ప్రూఫ్. మీరు ఇచ్చే 6% హైక్ తనకు సరిపోతుందేమో సార్, నాకు మాత్రం సరిపోవట్లేదు sir.
I understand your pain, sir. Ma'am, your revised hike will be 25% from this month.
Last 25% hike కొట్టేసాం, scam success.
ఏంటి మళ్ళీ మా హెచ్ఆర్ కాల్ చేస్తున్నారు?
ఏమో మాట్లాడు.
మ్యామ్, ఒకసారి సార్కి ఫోన్ ఇస్తారా?
ఓకే సార్, నీతోనే మాట్లాడాలంట.
సార్ చెప్పండి సార్.
సార్, మీరేమనుకోకపోతే రేపు నా appraisal meeting ఉంది మా మేనేజర్తో. మీరు కూడా జాయిన్ అవుతారా సార్?
తప్పకుండా. టాన్ టడరడాన్ టడరడాన్. ఆఫ్ చేయి.